మమకారమన్నది లేనింటికి మా లక్ష్మి ఏనాడు రానే రాదు. ఆప్యాయత అన్నది లేని నాడు ఆ మనుషులు బ్రతికసలు బ్రతికే కాదు. విడిపోయే కూడే వేళ భారాలే తీరేను, దూరాన నాకే నాడు తీరాన్ని చేరేను. ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగేస్తా. ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది. నేనున్న ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయనిది. మమకారం అన్నది లేనింటికి మా లక్ష్మి ఏనాడు రానే రాదు. ఆప్యాయత అన్నది లేని నాడు ఆ మనుషు బ్రతికసలు బ్రతికే కాదు. విడిపోయే కూడే వేళ భారాలే తీరేను, దూరాన నాకే నాడు తీరాన్ని చేరేను. ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరం అడిగేస్తా. ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది. నేనున్న ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయనిది. మమకారమన్నది లేనింటికి మా లక్ష్మి ఏనాడు రానే రాదు. ఆప్యాయతన్నది లేని నాడు ఆ మనిషి బ్రతుకసలు బ్రతికే కాదు. విడిపోయి కూడే వేళ భారాలే తీరేను, దూరాన నాకే నాడు తీరాన్ని చేరేను. ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగేస్తా. ఎవరేమి అంటూ.